ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్ళు ఈ ఐదు పనులు చేయండి, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ముందుగా ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఊహించని విధంగా అద్భుతంగా అదృష్టం కలిసి వచ్చి ధనలాభం కలగాలంటే స్త్రీలు ప్రతిరోజు రాత్రిపూట నిద్రపోయే ముందు ఎలాంటి పనులు చేయాలో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఆడవాళ్ళు కొన్ని పనులు చేస్తే ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది, విపరీతంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆడవాళ్ళు రాత్రిపూట నిద్రపోయే ముందు చేయవలసినటువంటి ఆ ముఖ్యమైన పనులు మనం పరిశీలిస్తే, మొట్టమొదటిది, రోజు రాత్రిపూట ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఇంట్లో అన్ని గదుల్లో కర్పూరం వెలిగించి నిద్రపోండి. మీ పడక గదిలో కూడా కర్పూరం వెలిగించి నిద్రపోండి. అలా కర్పూరం వెలిగించి నిద్రపోతే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కర్పూరం అంటే నవగ్రహాలలో శుక్రుడికి సంబంధించినది. ఇది ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని కలిగించి శుక్రుడు బలాన్ని పెంచి లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక రెండు లవంగాలు కాల్చి నిద్రపోండి. ఆ లవంగాల పొగ అనేటువంటిది ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దానివల్ల లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో కొద్దిగా నీళ్లు చిలకరించి ఆ తర్వాత నిద్రపోండి. కుబేర స్థానమైన ఉత్తర దిక్కులో ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసిన్ని నీళ్లు జల్లి నిద్రపోతే కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానం. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా రాత్రి సమయంలో నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి. ఇంట్లో నైరుతిలో చీకటి ఉండకూడదు. ఒక చిన్న దీపం పెట్టండి, లేదా నైట్ బల్బు అయినా సరే నైరుతి మూల వెలుగుతూ ఉండేలా చూసుకోండి. అలాగే ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు గుమ్మం ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ తర్వాత నిద్రపోండి. అష్టదళ పద్మ ముగ్గు అంటే ఎనిమిది ద ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు. శుక్రవారం రాత్రిపూట ఈ అష్టదళ పద్మం ముగ్గు వేసి నిద్రపోతే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. సహజంగా అందరూ ఉదయం నిద్ర లేచాక ఆడవాళ్ళు ముగ్గులు ఇంటి ముందు వేసుకుంటూ ఉంటారు. కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటంటే ఆడవాళ్ళు శుక్రవారం రాత్రిపూట ఇంటి ముందు ఇలా అష్టదళ పద్మం ముగ్గు వేసి నిద్రపోతే లక్ష్మీదేవి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తుంది.
అలాగే ప్రతి పౌర్ణమికి లక్ష్మీదేవి భూలోక సంచారం చేయడానికి వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజు రాత్రి సమయంలో మీ ఇంటి ముందు ముగ్గు ఉండేలా చూసుకోండి. ఏ ఇంటి ముందు అయితే పౌర్ణమి రోజు రాత్రిపూట ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, అనుగ్రహిస్తుంది. అలాగే వారానికి ఒకసారి ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు ఆవ నూనెతో దీపం వెలిగించి ఆ తర్వాత నిద్రపోండి. నిద్రపోయే ముందు గుమ్మం బయట ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టి ఆ తర్వాత నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా పూజా గదిలో రాత్రి నిద్రపోయే ముందు ఒక విధి విధానం పాటించాలి. ఆ రోజు పూజ చేసిన పూలు ఉంటే గనక వాటిని మొత్తం కూడా చక్కగా తీసివేసి పూజ గదిలో చీకటి లేకుండా చూసుకోవాలి. పూజ గదిలో దీపం పెట్టాలి. పూజ గదిలో దీపం పెట్టడం వీలు కాకపోతే చిన్న లైట్ అయినా వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైటు పూజ గదిలో ఉండాలి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరము వెలిగించి అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవడం ద్వారా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిద్రపోయే ముందు ఆడవాళ్ళు రోజు ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అనే ఈ మంత్రాన్ని మూడు సార్లు చదువుకొని నిద్రపోండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అతి ముఖ్యమైనటువంటి ఆఖరి పరిహారం ఏమిటంటే ప్రతి సోమవారం కూడా రాత్రిపూట ఆడవాళ్ళు నిద్రపోయే ముందు ఒక గాజు పాత్రలో రాళ్ళ ఉప్పు పోసి అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇంట్లో ఎవరికి కనపడని చోట ఆ గాజు పాత్రను ఉంచండి. ఒక మూడు రోజుల తర్వాత గాజు పాత్రలో ఉన్నటువంటి పసుపు కుంకుమలు కలిపిన రాళ్ళ ఉప్పు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పోయండి. ఈ రహస్య తాంత్రిక పరిహారం చేయడం ద్వారా కూడా ఇంట్లోకి ధన ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా రాత్రిపూట ఈ పనులు చేయండి. అష్టలక్ష్మిల అనుగ్రహం, స్థిరలక్ష్మి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేసినలాగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోండి. శుక్రవారం పూట స్త్రీలు ఏ పనులు చేయొచ్చో, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో, ఏ పనులు చేస్తే దరిద్రం మీ నెత్తి మీద వచ్చి కూర్చుంటుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రాత్రి ఆడవాళ్ళు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏమిటంటే శుక్రవారం రోజు తలలో పేలు చూసుకోకూడదు. చాలామంది ఆడవాళ్ళు తెలియక శుక్రవారం పూట తలలో పేలు చూసుకుంటూ ఉంటారు. శుక్రవారం తలలో పేలు చూసుకుంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం పూట ముఖానికి పసుపు రాసుకుంటే ధనలక్ష్మి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. శుక్రవారం రోజు ఆడవాళ్ళు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకోవాలి. బంగారు గాజులు లేకపోతే మట్టి గాజులు వేసుకోండి. శుక్రవారం పూట పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఇలాంటివి ఇతరులకు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు వీటిని ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అదేవిధంగా శుక్రవారం ఎవరైనా మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలు ధరించకూడదు. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో నుంచి వెంటనే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారం జుట్టు విరబోసుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా దరిద్రం మీ ఇంట్లోకి వచ్చి తాండవిస్తుంది. కాబట్టి శుక్రవారం జుట్టు విరబోసుకోకుండా ఉండండి. శుక్రవారం ఆడవాళ్ళు అబద్ధం చెప్పకూడదు. మిగతా రోజుల్లో కూడా చెప్పకూడదు. కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదు. చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, అలిగి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం నిద్రపోయే ముందు గాజులు కమ్మలు తీయకూడదు. ఎప్పుడు గాజులు కమ్మలు తీసి ఆడవాళ్ళు నిద్రపోకూడదు. కానీ శుక్రవారం మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే శుక్రవారం ఆడవాళ్ళు చేయవలసిన పని ఏమిటంటే శుక్రవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని చిన్న చిన్న పొట్లాలుగా కట్టి ప్రతి గదిలో ఆ పొట్లాలు పెట్టండి. శనివారం పొద్దున్నే నిద్రలేచాక ఎవరితో మాట్లాడకుండా ఆ పొట్లాలు తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది. శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడప పూజ చేయాలి. అయితే గడప పూజ ఎలా చేయాలి అంటే ముందు గడపని మూడు సార్లు నీళ్ళతో కడగాలి. మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడపని నీళ్లతో కడగాలి. అలా కడిగేసిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకే పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడు దీపం పెట్టాలి.
అక్కడ అటుకులు, బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగు వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం ద్వారలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఆడవాళ్ళు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.